మన ఇస్రోల సంగతి తెలుసు కదా, అమీర్పేట్ బోరబండల ఆటోలు తిప్పినట్టే అంతరిక్షంలకు అగ్వ ఖర్చుల రాకెట్లని ఇడిచిపెడుతుంటారు. గింత అగ్వల గంత మీదకి ఎట్లా దోల్కపోతుర్రు రాకెట్లని పక్క దేశపోళ్ళు కూడా పర్షాన్ అయిపోయి బాబ్ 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 పన్లే పన్ల మా శాటిలైట్ కూడా మీరే చేసుకోవరా పుణ్యం ఉంటుంది అని బతిలాడుకుంటారు. చూడురిగా మన ఇస్రోల కీర్తి ఎట్లా పెరిగిందో. ఇప్పుడు కూడా మనోళ్ళు మల్లో శాటిలైట్ని మొగుల మీదకి ఇడిచిపెట్టిర్రు. మరి అదేం పని చేస్తుంది ఏం కదా అరుచుకుందాం పారి.
ఇసుర్రౌతుల పప్పు పట్టినంత అలకగా ఇస్రో వాళ్ళు మొగులు మీదకి రాకెట్లను తోలుతుర్రు కదా. ఈ తాప ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను అంతరిక్షంలో పంపిర్రు. నిన్న పొద్దుగాల తొమ్మిది గొట్టంగా శ్రీహరికోట కాడున్న అంతరిక్ష కేంద్రం నుంచి రాకెట్ లోపట ఉపగ్రహాన్ని పెట్టి మొగుల మీదకు తోలిరిగా. బుడ్డబుడ్డ శాటిలైట్లను అలకగా మోసుకపోయేటందుకు ఇస్రో వాళ్ళు చిన్నపాటి శాటిలైట్ లాంచింగ్ వెహికల్ను ఎస్ఎస్ఎల్వి డి త్రీని తయారు చేసిరు కదా. అగో దాంట్లోనే ఈ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను పంపించారు. పొద్దుగాల తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మొగుల మీదకి రై రై అనుకుంటా దూసుకపోయింది రాకెట్గా. మొత్తం నూట డెబ్బై ఐదు కిలోల ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని భూమి మీద నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల మీదున్న గుండ్రటి కక్షలుగా ఇడిచిపెట్టి వస్తుంది ఈ రాకెట్. మరి మొగుల మీద గిరగిర తిరుక్కుంటూ అదేం పని చేస్తుంది అంటే భూమి మీద వాతావరణం ఎట్లుంటుంది, ఎప్పటికప్పుడు ప్రమాదాల్ని పసిగట్టి భూమి మీదకు ఫోటోలు వీడియోలు తీసి పంపిస్తుంటుంది అన్నట్టు. ఇక ఆల్రెడీ రేపు కక్షలకు చేరంగానే పని మొదలు పెట్టి ఫోటోలు వీడియోలు పంపిస్తుందట. అయితే ఇదే ప్రయోగాన్ని రెండేళ్ల కిందనే చేసేది ఉండే, అప్పుడు జర రిపేర్కి వచ్చి వాయిదా పడ్డది. ఇక ఇవాళ అన్ని సగబెట్టుకొని దిగ్విజయంగా ప్రయోగించారు. మన ప్రధాని మోడీ సార్ కూడా ఇస్రో వాళ్ళను ఇక మస్తు మెచ్చుకున్నాడు.